హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గడ్డి కోయడానికి మేము పొలంలోకి వచ్చాము. ఇప్పుడే వచ్చాము. గడ్డి ఇదంతా గడ్డి కోయాలి. గడ్డి రెండు మోపులు గడ్డి కోయాలి ఈరోజు. మేము ఇద్దరం వచ్చాము రెండు మోపుల గడ్డికి. గడ్డి అయితే కోసేసాం ఫ్రెండ్స్. గడ్డి కోసి ఇప్పుడు కుప్పేస్తున్నాం. కుప్పేసిన తర్వాత మోపేస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గడ్డి మోపు ఎలా వేయాలో నేనైతే ప్రత్యేకించి నేర్చుకుంటున్నాను. దాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోపు ఎలా వేస్తున్నాడో. గడ్డి కోయడం అయితే వచ్చులే కానీ నాకు గడ్డి మోపు మాత్రం వేయటం పర్ఫెక్ట్గా రాదు. నేను వేస్తే మా ఆయనకు నచ్చదు కూడా. అంత చిన్నగా ఎత్తే కురస కవదా
ఏంటి?
గడ్డి మోపు?
ఎందుకైద్ది?
నాకు జాడు అయితే వేయటం వచ్చులే కానీ ఈ గడ్డి మాత్రం రాదు వేయటం. ఎంత వేసినా కానీ కొత్తగానే అనిపిస్తుంది కానీ నేర్చుకోవడానికి మొత్తం పట్టిద్దా మోపు? మోపుకి పెద్దదయిద్దేమో. సరిపోయిందా మోపుకి? నాకు మోపు బిగదీస్తున్నాడు చూడండి ఎలా బిగదీస్తున్నాడు. నాకైతే ఆ మోపు కొంచెం కూడా బిగసదు. చెమటలు కారిపోతున్నాయి ఎండకి. ఎండ బాగా వస్తుంది. ఉదయం తొమ్మిది గంటలే టైం అయినా ఎండ మాత్రం బాగా వస్తుంది. మాకు ఉంది రెండు గేదెలే కానీ వాటిని ఇంటి దగ్గర ఉండి కట్టేయాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కానీ గేదెలు కావాలనుకున్నప్పుడు తప్పదు, కట్టేసి మేపుకోవాలి. వాటి కోసమే ఇంత కష్టపడేది ఈ ఎండలో. అయిపోయింది గడ్డి మోపు. నీకొక్కడికి లెగిసిద్దా అది? అయిపోయింది ఫ్రెండ్స్ గడ్డి మోపు. చూడండి, నేనేస్తే అంత పర్ఫెక్ట్గా గడ్డి మోపు రాదు.
మీరు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి, మీ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
ఇటు చూపు.
అదిగో చెమటలు తుడుచుకుంటున్నాడు, బాగా చెమటలు పోస్తున్నాయి.
ఉమ్, ఆపు.
ఫస్ట్ మోపు అయితే తీసుకొని వెళ్తున్నాడు. అక్కడే రెండో మోపు కూడా ఉంది. ఈ రెండు మోపులే ఫ్రెండ్స్ మేము కోసిన గడ్డి. రెండు గడ్డి మోపులు అయితే ట్రాక్టర్ దగ్గరకు చేర్చాడు. మేము ఎప్పుడైనా ట్రాక్టర్ మీద తీసుకెళ్తాం గడ్డి మోపులు. మా పొలం కొంచెం దూరంగా ఉంటుంది, బైక్ రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ట్రాక్టర్ మీద తీసుకెళ్తాము. బాటిల్ నీళ్ళు అయిపోయినాయా ఈ ఎండకి?